రోడ్డు నిబంధనలు పాటించి ప్రాణాలు కాపాడుకోవాలని Pattikonda junior civil judge court judge Jyotsnadevi అన్నారు. శుక్రవారం కర్నూలు జిల్లా పత్తికొండలో జిల్లా జడ్జి ఆదేశాల మేరకు రోడ్డు భద్రతా ప్రమాణాల నివారణపై న్యాయవాదులతో కలిసి అవగాహన ర్యాలీ నిర్వహించారు. ప్రతి ఒక్కరూ రోడ్డు నిబంధనలు పాటించాలని, మద్యపానం సేవించి వాహనాలు నడపరాదని, ద్విచక్ర వాహనాలు నడిపేవారు తప్పక హెల్మెట్లు వినియోగించాలని సూచించారు. నిబంధనలు పాటించకపోతే చట్టపరంగా, న్యాయపరంగా చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీనియర్, జూనియర్ న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
Kurnool and mandal legal services authority Pattikonda ఆధ్వర్యంలో ఈరోజు ఈ ర్యాలీ జరుగుతుంది. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశము ప్రజలకి అవగాహన కల్పించడం. ఈ మెయిన్ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల్లో చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. డ్రంక్ డ్రింక్ చేసి డ్రైవ్ చేసినందువల్ల వాళ్ళ ప్రాణాలకే కాదు, ఆ, రోడ్డు మీద వచ్చే చాలా మంది ప్రాణాలు, అమాయకుల ప్రాణాలకి కారణమవుతున్నారు. ఈ మధ్య జరిగిన యాక్సిడెంట్ కేసు మనందరికీ తెలిసిన విషయమే. బండి ఆ, డ్ర- ఆ, తాగి డ్రైవ్ చేసినందువల్ల చాలా మంది అమాయకులు చనిపోయారు. డ్రింక్ చేసి డ్రైవ్ చేయడం శిక్షార్హము. అది దానివల్ల ఆ, ఆరు నెలల జైలు శిక్ష, ఇంకా పదివేల రూపాయల జరిమానా కూడా విధిస్తున్నారు. అయినా కూడా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు తగ్గడం లేదు. సో ప్రజలందరూ బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఉంది. ఏక్తా దివస్ అనేది ఈరోజు మనము ఆ, దేశం మొత్తం జరుపుకుంటుంది. ఇది ఏక్తా దివస్ సందర్భంగా, సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా మనందరము ఒక్కటిగా ఉండి, ఆ, అందరం బాధ్యతగా ఉండి ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు అరికట్టాలనే అందరూ ప్రమాణం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అందరూ ప్రతి ఒక్కరికి ఒక సందేశం ఇస్తున్నాను, Don't drink and drive. You మీరు ఖచ్చితంగా రోడ్డు ఆ, స- రోడ్డు సి- రోడ్డు మీద నడిపించేటప్పుడు బాధ్యతగా ఉండాలా.
road భద్రతను పాటించాలి. భద్రత.
డ్రింక్ చేసి డ్రైవ్ చేయకూడదు, హెల్మెట్ ధరించకుండా డ్రైవ్ చేయకూడదు. Thank you, thank you very.